How are you feeling?
முறை என்ன பாரம்மா, கடவுளின் கண்கள் நீயம்.
మనలోని ప్రాణం అమ్మ మన.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our YouTube channel SiriSayyad Vlogs. నా పేరు శిరీష. అండ్ ఈ వీడియో వచ్చేసి ఫైనల్లీ నా delivery అయితే అయిపోయిందనమాట. సో delivery కి ముందు రోజు అండ్ delivery రోజు కొన్ని కొన్ని క్లిప్స్ అయితే షూట్ చేసాము. అండ్ మేడం అపాయింట్మెంట్ ఉంటే వెళ్ళామన్నమాట. సో 2 డేస్లో ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్తా అని చెప్పారు. సో ఇంకా 2 డేసే కదా అనేసి నేను హాస్పిటల్ బ్యాగ్ అంతా కూడా ప్యాక్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. అండ్ ఇది వచ్చేసి delivery ముందు రోజు అనమాట. సో కొంచెం పెయిన్స్ వస్తున్నాయి అనేసి నేను వాకింగ్ చేస్తున్నాను. సో ఫాల్స్ పెయిన్స్, ట్రూ పెయిన్స్ అనేసి. సో ఇంకా ఆ రోజు నైట్ 11కి ఇంకా నాకు పెయిన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అండ్ that ఉమ్మనీరు లీక్ అయిపోయింది అనమాట. ఫస్ట్ టైం నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా అలా అవ్వలేదు. సో కొంచెం భయం వేసింది అనమాట. సో అవి యూరినా ఉమ్మనీరా కూడా తెలియట్లేదు. ఇంకొక 2 మినిట్స్లో మళ్ళీ బ్లీడింగ్ అయితే అయిపోయింది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా అంతా ఆల్రెడీ సర్దేసి పెట్టుకున్నాం కాబట్టి ఇంకా అన్ని హాస్పిటల్కి సంబంధించిన పేపర్స్, ఇన్సూరెన్స్ పేపర్స్ అన్నీ తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. సో కరెక్ట్గా 11:30కి అలా జాయిన్ అయిపోయాము. ఇంకా 12 నుంచి పెయిన్స్ ఇంకా ఎక్కువ అవుతూనే ఉన్నాయి. నార్మల్గా మనకు కాంట్రాక్షన్స్ పెరుగుతూ ఉండాలి కదా, అప్పుడే ట్రూ పెయిన్స్ అనమాట. సో నాకు చెక్ చేస్తూ ఉన్నారు, హార్ట్ బీట్ కానీ కాంట్రాక్షన్స్ కానీ ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నారనమాట. సో అలా ఇంకా హాఫ్ అన్ అవర్కి ఒకసారి డాక్టర్ వచ్చేసి చెక్ చేస్తూ ఉన్నారు, కాంట్రాక్షన్స్ కానీ బేబీ హార్ట్ బీట్ కానీ అండ్ డైలేట్ ఎంత అయ్యింది అనేసి ఒక 3-4 అవర్స్లో చెక్ చేసి అక్కడనే ఉంచారనమాట. ఇంకా డైలేట్ అయిపోతుంది, లేబర్ రూమ్కి షిఫ్ట్ చేయమని చెప్పారనమాట. సో నాకైతే విపరీతమైన పెయిన్స్ అండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ కంటే సెకండ్ ప్రెగ్నెన్సీలో కొంచెం ఎక్కువ అనిపించింది అనమాట పెయిన్. బట్ త్వరగా delivery అయిపోయింది. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి కొంచెం లేట్ అయిపోతుంది కదా, 13 అవర్స్ లేబర్ పెయిన్ అనమాట నాకు అప్పుడు. సో ఇప్పుడైతే 5 to 6 అవర్స్లో delivery అయితే అయిపోయింది. సో చాలా పెయిన్ అనిపించింది ఆ టైంలో. ఇంకా పక్కన ఎవరైనా ఉంటే కొట్టాలి అన్నంత పెయిన్స్ వచ్చేసాయి. బట్ ఏమీ చేయలేము. సో మన పిల్లల కోసం మనకి ఆ నొప్పి ఉందని తెలిసినా సరే ఖచ్చితంగా భరిస్తాము. సో నేను కూడా అలాగే భరించాను అనమాట. సో ఎప్పుడు వస్తుంది బేబీని, ఎప్పుడు చూస్తాము అనేసి. సో బేబీ వచ్చిన తర్వాత బేబీని చూశాక పెయిన్స్ అన్నీ కూడా మర్చిపోతాము. బట్ ఆ delivery పెయిన్స్ అయితే మనకు ఖచ్చితంగా జీవితాంతం గుర్తుంటాయన్నమాట. అవి ఒక స్వీట్ మెమరీస్ కూడా. సో ఫైనల్లీ నా delivery అయితే మార్నింగ్ 5కి అలా అయిపోయింది అనమాట. సో 6 చెప్పాను కదా, 6 అవర్స్లో నా delivery అయితే అయిపోయింది. And it's a baby boy అనమాట. First baby girl and second baby boy అనమాట. అనుకున్న వాళ్ళే వచ్చారు.
సో మా ఫాదరే అనుకుంటున్నాను నేను. ఫైనల్లీ మా డాడీ అయితే వచ్చేసాడనమాట. సో ఎక్కడో అనుకుంటున్నాము, ఎంతైనా ఫస్ట్ గర్ల్ అయితే సెకండ్ బాయే అనిపిస్తూ ఉంటుంది కదా కావాలి అనేసి. సో ఎవరైనా ఓకే, బట్ బేబీ హెల్తీగా ఉండాలి. కాకపోతే మా పాప ఒక పాప ఉంది అండ్ సెకండ్ బాయ్ ఉంటే బాగుంటుంది అనేసి అనుకున్నాము. అనుకున్నట్లుగానే బాయ్ అయితే వచ్చేసారనమాట. So happy. ఇంకా నాకు కూడా డ్రెస్సింగ్ అవన్నీ కూడా చేస్తున్నారు, బేబీని అయితే మానిటర్ చేస్తూ ఉన్నారనమాట. సో ఒక 1 అవర్ అలా ఉంచేసి మనకైతే ఇచ్చేసారు. నాకు డ్రెస్సింగ్ అవన్నీ కూడా చేసేసి ఒక రూమ్ అయితే ఇచ్చేసారనమాట. సో నేను వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి బేబీకి కూడా డ్రెస్సింగ్ అవన్నీ కూడా చేసేసి పంపించేశారు. పీడియాట్రిషియన్ కూడా చూసారనమాట.
అమ్మా, కావలిలు.
సో మాకు అలాట్ చేసిన రూమ్ అయితే ఇదనమాట. మాకు ఇన్సూరెన్స్లోనే రూమ్ ఇచ్చేసారు. బట్ ఫైనల్ అమౌంట్ ఎంత అవుతుంది అనేసి చెక్ చేశాక రిమైనింగ్ అమౌంట్ మనం పే చేయాలన్నమాట. సో నాకు చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను కూడా షూట్ చేశాను. సో ఎక్కువగా తీయలేదన్నమాట, ఎందుకంటే నాకు ఎలా ఉంది, బేబీకి ఎలా ఉంది అనేసి మా వాళ్ళందరూ కూడా కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా. సో వాళ్ళకప్పుడు క్లిప్స్ అనేవి షూట్ చేయాలి అని ఎవరికైనా అనిపించదు కదా. సో తర్వాత నేను చిన్న చిన్నవి అయితే షూట్ చేయించుకున్నాను. సో ఫైనల్లీ మా బిగ్ సిస్టర్ అనమాట, తమ్ముని చూడ్డానికైతే వచ్చేసింది. సో ఎప్పటి నుంచో అంటూ ఉంటుందన్నమాట, బేబీ ఎప్పుడు వస్తుంది, బేబీ ఎప్పుడు వస్తుంది అనేసి. సో ఇంకా తను నైట్ కదా ఇంటికి వెళ్ళి ఇంకా మార్నింగ్ 9కి అలా వచ్చిందనమాట. మేమే తీసుకురమ్మన్నాము బేబీని చూస్తుంది అనేసి. సో తను చాలా హ్యాపీ. ఇంకా బేబీని అస్సలు వదిలిపెట్టట్లేదు అనమాట, ఫుల్ ఆడుకుంటుంది బేబీతోనే. సో ఫైనల్లీ delivery అయిపోయింది. బేబీ కూడా హెల్దీగానే ఉన్నాడు. బట్ చిన్న చిన్న కాంప్లికేషన్స్ అయితే వచ్చాయన్నమాట. అవి కుదిరితే నేను ఇంకొక నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇదండి నా delivery వీడియో. మేమైతే అంకుర హాస్పిటల్కి అయితే వెళ్ళాము. సో ఫస్ట్ నేను గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకున్నాను. బట్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల నేను నెక్స్ట్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాను. సో మా హస్బెండ్కి ఇన్సూరెన్స్ ఉంటుందనేసి, సో ఎంతైనా కొంచెం అమౌంట్ వేసుకోవాలి కదా అనేసి మేము ముందే మొత్తం ప్లాన్ చేసేసుకొని ఇంకా అంకుర హాస్పిటల్కి వెళ్ళాము. నేను డైలీ చెక్ చేసుకునేది ఆ డాక్టర్ మమ్మల్ని అంకురాకి సజెస్ట్ చేశారనమాట. సో ఉమ్మనీరు లీక్ అయిపోయినప్పుడు డాక్టర్కి ఫోన్ చేశాము. మేడం వచ్చేసి అక్కడికి సజెస్ట్ చేస్తే వెంటనే అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ మాకు హ్యాపీగా ఫస్ట్ normal delivery కాబట్టి సెకండ్ కూడా normal delivery చేయడానికి ట్రై చేశారు. నాకు కూడా పెయిన్స్ వచ్చాయి కాబట్టి డైలేట్ అయిపోయింది కాబట్టి నాకు normal delivery చేశారనమాట. సో హ్యాపీ 2 కూడా నార్మల్ డెలివరీస్ అయిపోయాయి. బట్ ఏ delivery అయినా సరే దేనికి ఉండే పెయిన్ దానికే ఉంటుంది. కొంతమంది పెయిన్స్ తట్టుకోలేక నాకు ఆపరేషన్ చేసేయండి అంటారు. బట్ ఆపరేషన్ ఇంకా కష్టం అండి. సో ఒక 5-6 డేస్ నడవటానికి కష్టమవుతుంది. సో అండ్ అలాగే నార్మల్కి కూడా నార్మల్ డెలివరీకి ఉండేవి దానికి కూడా ఉంటాయి. బట్ ఒక 1 డే పెయిన్ అయితే అనుభవించాలి, ఒక 5, 6, 7 అవర్స్ అలా పెయిన్ అయితే అనుభవించాలి. బట్ ఫైనల్లీ బేబీని చూసిన తర్వాత ఏదైనా సరే మనకు అవన్నీ కూడా పోతాయన్నమాట. సో అలా నాకైతే normal delivery అయింది. 2 కూడా normal delivery అయిపోయింది. అండ్ ఫస్ట్ డే ఇంకా ఎర్లీ మార్నింగ్ కాబట్టి నాకు 7:30కి ఆ టైం కల్లా రూమ్కి అయితే షిఫ్ట్ చేసేసారు. ఇంకా ఆ రోజంతా కూడా డాక్టర్స్ వస్తూ నాకు హాస్పిటాలిటీ ఇవన్నీ కూడా బాగా నచ్చిందనమాట. ఇంకెంతైనా ప్రైవేట్ హాస్పిటల్ కదా. సో అలా ఇంకా నాకు ఫుల్ ఆకలేసేస్తుంది అనమాట. నైట్ నుంచి ఇంకేం తినలేదు కదా. సో ఇంకా ఇడ్లీ పెట్టారనమాట. నాకు ఓపిక ఉంది, సో నేనే తినేస్తున్నాను. ఇంకా అలా ఇంకా అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చెప్తున్నాం అనమాట. ఇంకా మా పాప అయితే ఫుల్ ఆడుకుంటుంది బేబీతో. అండ్ టీవీ చూసుకుంటూ బేబీతో ఆడుకుంటుంది. ఇంకా నాకు లంచ్ అయితే ఇచ్చారు. నాకు అక్కడ ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది, మంచిగా ఎంజాయ్ చేస్తూ తిన్నాను అనమాట. సో బేబీకి అయితే ఇంకా మాకు పాలు రాలేదనమాట ఒక 2 డేస్. సో అందుకే ఫార్ములా మిల్క్ అయితే ఇచ్చేసాము. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. నేనే ట్రై చేస్తున్నాను వాకింగ్కి. నార్మల్గా డాక్టర్స్ కూడా ఫస్ట్ వాక్ చేయమంటారు delivery అయిన తర్వాత. సో ఫస్ట్ డెలివరీలో అయితే నేను ఒక 5 డేస్ తర్వాత ఇలా వాకింగ్ చేశాను అనమాట. నా వల్ల అస్సలు కాలేదు, మొత్తం పడుకొని కూర్చొని తినేదాన్ని ఫుడ్. సో ఇక్కడ ఎందుకో నాకు కొంచెం మంచిగా అనిపించింది అనమాట. సో అందుకే నా అంతటి నేనే ట్రై చేస్తున్నాను వాకింగ్ చేసి. అలా delivery అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. సో హ్యాపీ, ఇద్దరు, ఒక పాప ఒక బాబు. సో అలా ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట. ఇంకా వాకింగ్ చేస్తూ ఉన్నాను. అక్కడ స్నాక్స్, లంచ్, టిఫిన్, డిన్నరు అంతా కూడా ఫుడ్ బాగుందనమాట. సో ఫుడ్ అయితే చాలా బాగుంది, మంచిగా ఎంజాయ్ చేశాను అనమాట నేను కూడా. సో అలా ఇంకా వాకింగ్ చేశాను. బేబీ అయితే పడుకుంది. అండ్ నర్సెస్, డాక్టర్స్ అందరూ కూడా హాఫ్ అన్ అవర్కి ఒకసారి వస్తూ చెక్ చేస్తూ ఉన్నారనమాట. సో నేనైతే చాలా కష్టపడ్డాను కూర్చోవడానికి. సో ఇంకా ఫస్ట్ డే కాబట్టి చాలా పెయిన్ ఉంది. సో normal delivery అయినా కూడా స్టిచ్చెస్ పడతాయి కదా, సో దానికి కొంచెం పెయిన్ అనిపించింది అనమాట. నేనే ట్రై చేస్తున్నాను కూర్చోవడానికి, బట్ కూర్చోవాలో లేదో కూడా తెలియదు, ఎందుకంటే స్టిచ్చెస్ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో అందుకే ఇంకా ఎక్కువసేపు వద్దులే అనేసి మళ్ళీ లేచాను. ఇంకా నైట్ అయితే వదిన వాళ్ళ పిల్లలు మత్తయ్య బేబీని చూడడానికి అయితే వచ్చేసారనమాట. సో ఇది నా delivery vlog. And next welcome vlog, baby welcome vlog, అలాగే next day 2 in hospital అవన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. సో ఇదండి నా delivery vlog. హ్యాపీగా నా delivery అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep smiling, keep thinking. Bye, have a nice day.